యుద్ధ ట్యాంక్ తయారు చేసిన యువకుడు. You Kothapalli M VK రామపురానికి చెందిన నాగేంద్ర ఐటీఐ పూర్తి చేశాడు. ఆర్మీలో చేరాలనుకున్నా అవకాశం దక్కలేదు. అయితే ఆర్మీపై ఉన్న మక్కువతో గ్రామంలోనే ఉంటూ యుద్ధ ట్యాంకుల తయారీపై దృష్టి సారించాడు. ఎట్టకేలకు కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలతో రిమోట్ ఆపరేటెడ్ ట్యాంకును తయారు చేసి ఆశ్చర్యపరిచాడు. దీని నుంచి ఫైరింగ్ కూడా చేయొచ్చట. గతంలో ఏకే ఫార్టీ సెవెన్ కూడా తయారు చేశాడు. ఎమ్మెల్యే పవన్ అవకాశం ఇస్తే మరెంతో సాధిస్తానంటున్నాడు ఆ యువకుడు.
నా పేరు నాగేంద్ర అండి. మాది పిఠాపురం, అంటే కొత్తపల్లి మండలం, కొమరగిరి వెంకటరాయపురం అండి మాది. నేను నాది టెన్త్ అయ్యి, IT అయ్యి, ఇంటర్ అయ్యి, నాది ఎగ్జామ్స్ అంటే ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ కూడా రెండు సార్లు వెళ్ళి రిపతం అయిందండి. అందు మూలంగా నాకు ఇండియన్ ఆర్మీకి వెళ్ళాలన్నది ఎప్పటి నుంచో వెళ్ళాలని గోల్ అండి అసలు. అండ్ దాని గురించి ఆపరేషన్ సింధూర్ తోటి మనం యుద్ధ యుద్ధాలు జరుగుతుందండి. పాకిస్తాన్ ఎన్నిసార్లు చెప్పినా సరే మనకి ఇది లేదండి. అందు మూలంగా నేను ఒక ఇండియన్ ఆర్మీకి అందజేద్దారని చెప్పేసి ఒక రిమోట్ ఆపరేటింగ్ సిస్టమ్ ద్వారాగా ఒక యుద్ధ ట్యాంకర్ నమూనా అన్నది తయారు తయారు చేయడం జరిగిందండి. ఇది ఇది రిమోట్ ద్వారా యుద్ధం పంపించి తీవ్రవాదులని ఆత్మహత్య యుద్ధ ట్యాంకర్, లేటెస్ట్ యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం జరిగిందండి. దీని ఫైరింగ్ కూడా అన్నీ కూడా ఉన్నాయండి. దీనికి ప్రజలు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫైరింగ్ కూడా చేయడం లేదండి. అందు మూలంగా ఇది మాది పిఠాపురం పవన్ కళ్యాణ్ అంటే మా ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోని పడల పడుతుందని దృష్టితోటి నేను ఇది తయారు చేశానండి. ఎందుకంటే మాకు దేవుడన్నా ఏదైనా సరే మా పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి. ఎందుకంటే ఎంతోమంది పేద పేదలకి చాలామందికి ఇండియన్ ఆర్మీ కానీ ఏదైనా సరే చాలా మటుకి డబ్బు అందజేయడం జరిగిందండి. నాకు కూడా కొంచెం ఏమైనా అందజేస్తే కొన్ని మరి ఎన్నో కొన్ని యుద్ధ ట్యాంకర్లు ఇండియన్ ఆర్మీకి అందచే అందజేద్దారనేసి దృష్టితో ఉన్నానండి. ఒక డిఫెన్స్ ఒక ఆర్మీ కూడా గుర్తించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నానండి. అంటే పవన్ కళ్యాణ్ పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టిలో పడితే కొంచెం ఇండియన్ ఆర్మీ వరకు వెళ్ళే అవకాశం ఉందని దృష్టితోటి నేను ఈ యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం జరిగిందండి. దీనికి బడ్జెట్ కూడా ఒక పన్నెండు, నేను గతంలో కొన్ని తయారు చేశానండి. ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వెపన్స్ కొన్ని ప్రాజెక్ట్ కూడా.